చెప్పండి, ఐపీఎల్ ఫైనల్లో ఏ జట్టు గెలుస్తుంది?
ఈసాల కప్ నమ్మదే అన్న.
మందే అంటే ఆర్సీబీదా?
నా అంతే కదా.
ఎందుకు అట్లా?
ఫ్యాన్ ఆర్సీబీ ఎయిటీన్ ఇయర్స్ నుంచి వెయిట్ వెయిట్ చేస్తున్నాం ఆర్సీబీ కప్ కోసం.
ఆ కప్ కోసం. మరి ఈసారైనా పాసిబులా?
పక్కా అవుతుంది అది.
మూడు సార్లు ఐపీఎల్ ఫైనల్కి వెళ్ళారు, ఓడిపోయారు.
లే ఈసారి ఎన్ని రోజులు అంటే ఇది ఎన్ని రోజులు ఒకలాగా ఉండే, ఇప్పుడు వేరేలాగా ఉంది.
సో ఓకే, పంజాబ్ కింగ్స్ చూసినట్లయితే నిన్న చూసారుగా Shreyas Iyer ఎట్లా కొట్టాడు
చూసినాం కానీ ఇంకా
ఫైనల్కి ముందు విధ్వంసకర బయటింగ్.
అది ఇంకా ఉంటుంది కదా అన్న క్యాప్టెన్సీ కాబట్టి. కాకపోతే ఈసారి అయితే కప్ నమ్మదే.
సో టాస్ గెలిస్తే బ్యాటింగ్ ఎంచుకోవడం బెటరా, బౌలింగ్ ఎంచుకోవడం బెటరా?
ఇంకా బ్యాటింగే, బ్యాటింగ్ సారీ బౌలింగ్.
బ్యాటింగ్. ఎందుకు బౌలింగ్ ఎంచుకోవాలి? సో చేజింగ్ అయితే బెటర్ అంటావా?
ఎందుకంటే చేసింగ్ అయితే బెటర్, ఎందుకంటే బ్యాటింగ్ లైనప్ చాలా ఉంది కాబట్టి.
ఓకే, క్వాలిఫైర్ వన్లో పంజాబ్ క్వాలిఫైర్ వన్లో అయితే పంజాబ్ కింగ్స్ను ఓడించారు.
అవును.
సో ఫైనల్లో ఎట్లా ఉండబోతుంది?
ఇంకా చ ఏమంటారు, కొంచెం హార్డ్గానే ఉంటుంది కాంపిటీషన్ చాలా.
క్వాలిఫైర్ వన్ చూసినట్టయితే కొంచెం అంటే ఉత్కంఠగా లేదు క్వాలిఫైర్ వన్. సో ఫైనల్ ఎలా ఉండబోతుంది?
అంటే బో ఇంకా ఏమంటారు, కొంచెం కాంపిటేటివ్గానే ఉంటుంది.
ఐపీఎల్ ఫైనల్లో ఏ ఏ జట్టు గెలుస్తుంది?
ఐపీఎల్లో ఆర్సీబీ అనుకుంటున్నాను.
ఎందుకు అట్లా?
అంటే లైక్ ఇన్నాళ్ళుగా ఇప్పుడు గెలవలేదు కాబట్టి జస్ట్ గెలవాలని కోరుకుంటున్నా. అండ్ then final దాకా ఇప్పుడు కూడా బాగా ఆడింది కాబట్టి ఆ నెక్స్ట్ మ్యాచ్ కూడా బాగా ఆడిద్ది అనుకుంటున్నా.
సో పంజాబ్ కింగ్స్ కూడా ఇప్పటివరకు గెలవలేదు, సో దానికి
అంటే ఆర్సీబీ is different. అంటే కొంచెం ఆర్సీబీ అంటే కొంచెం ఎమోషనల్గా ఫ్యాన్ బేస్ ఎక్కువ. సో కొంచెం నేను కూడా కొంచెం ఆర్సీబీ అంటే సాఫ్ట్ కార్నర్. సో అవును, అదే ఈసారన్నా గెలుద్దాం, లైక్ గెలవాలి అన్న హోప్ అంతే.
గతంలో త్రీ టైమ్స్ ఫైనల్కి వచ్చింది ఆర్సీబీ, త్రీ టైమ్స్ కూడా ఓడిపోయింది. కోహ్లీ కూడా కోరిక ఉంది ఒక టైటిల్ గెలిపించాలని.
ఎస్ అవును. అంటే ఇంకా అతను కూడా కొంచెం రిటైర్మెంట్ టైం వచ్చింది కాబట్టి మేబీ ఈ ఫైనల్లో అన్న గెలిస్తే బాగుంటుందని అనుకుంటున్నాను.
సో టాస్ గెలిస్తే బౌలింగ్ ఎంచుకోవడం బెటరా, బ్యాటింగ్ ఎంచుకోవడం బెటరా?
I think batting ఎంచుకోవడం బెటర్ అనుకుంటున్నాను. అంటే కొంచెం ఇప్పుడు బ్యాటింగ్ పరంగా కూడా కొంచెం వాళ్ళు స్ట్రాంగ్గానే ఉన్నారు. సో కొద్దిగా స్కోర్ ఎక్కువ వాళ్ళకి అపోనెంట్కి ఇచ్చేస్తే బౌలర్ కూడా అటు ఇటుగా ఓకే, బట్ బ్యాటింగ్ వీళ్ళు కొంచెం స్ట్రాంగ్ కాబట్టి మేబీ ఎక్కువ స్కోర్.
నిన్న పంజాబ్ కింగ్స్ ముంబై ఇండియన్స్ మ్యాచ్ జరిగింది. సో పంజాబ్ కింగ్స్ గెలిచింది.
ఎస్ అవును.
Shreyas Iyer అయితే విధ్వంసకర బ్యాటింగ్ చేశాడు. సో ఫైనల్ ఎలా ఉంటుంది?
అదే వీళ్ళదేమో కొంచెం బౌలింగ్ బాగుంది, వీళ్ళ సైడ్ కొంచెం బ్యాటింగ్ బాగుంటుంది అనుకున్నా. సో ఎలాగో ఆర్సీబీ కొంచెం సపోర్ట్ ఉంటాను కాబట్టి బట్ ఎక్కువ స్కోర్ కొట్టేసి ఆ ప్రెషర్ వాళ్ళ మీద పెట్టేసి బౌలింగ్ కూడా కొంచెం ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసి వేస్తే బెటర్, ఆర్సీబీ గెలుస్తుంది అనుకుంటున్నాను.
Subscribe to One India and never miss an update.